హాయ్ ఎవ్రీవన్, Talam Tatwamకి స్వాగతం. ఈరోజు మరొక కథతో నేను మీ ముందున్నాను. మూఢః జంబూకః, అమాయకపు తెలివిలేని నక్క. ఏకః జంబూకః అస్తి, ఒక నక్క ఉంది. సహ ఏకదా ఆహారార్థం వనే భ్రమతి. అది ఒకసారి ఆహారం కోసం అడవిలో తిరుగుతుంది. ఏకత్ర సహ ద్రాక్షాలతాం పశ్యతి. ఒకచోట అది ద్రాక్ష తీగను చూస్తుంది. లతాయాం అనేకాని ద్రాక్షాఫలాని సంతి. తీగ పైన చాలా ద్రాక్ష పళ్ళు ఉన్నాయి. తాని పక్వాని, అవి పండి ఉన్నాయి. జంబూకః చింతయతి. నక్క ఆలోచిస్తుంది. అద్య మమ ద్రాక్షాఫలానాం భోజనం ఇతి. ఈ రోజు నాకు ద్రాక్ష పళ్ళ భోజనం అని. ద్రాక్షాం లబ్ధుం ఉపరి ఉత్పతతి. ద్రాక్ష పండుని అందుకోవడానికి పైకి ఎగురుతుంది. కింతు సహ ద్రాక్షాఫలాన్ని న ప్రాప్నోతి. కానీ అది ద్రాక్ష పళ్ళను అందుకోలేదు. జంబూకః పునః పునః ఉత్పతతి. అది మరలా మరలా పైకి ఎగురుతుంది. తథాపి ఫలాని న ప్రాప్నోతి. అయినా పళ్ళను అందుకోలేదు. జంబూకః కుపితః భవతి. నక్క కోపిస్తుంది. సహ తాని ద్రాక్ష ఫలాని దూషయతి. అది ఆ ద్రాక్ష పళ్ళను నిందిస్తుంది. ద్రాక్ష ఫలాని ఆమ్లాని ఇది వదతి. ద్రాక్ష పళ్ళు పుల్లనివి అని. అనంతరం స్వస్థానం గచ్చతి. తర్వాత తన స్థానానికి వెళుతుంది. రేపు మరో కథతో నేను ముందు ఉంటాను.